జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, అసలు వ్యాపారం లేని, పెట్టుబడి లేని, మంత్రాలు తంత్రాలు ఏటితో పని లేకుండా శుద్ధ సాత్వికమైన ఆరాధన అంటే ఏంటి, ఆ ఆరాధన ఎలా చేస్తారనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. దీంట్లో మ్యా మాయలు లేవు, మ్యాజిక్లు లేవు, తర్వాత ఏంటంటే వరాల జల్లులు లేవు, లేకపోతే అధిక సంపద లేదు, ఇలాంటి ఏవి ఉండవండి. శుద్ధ సాత్వికం అంటే ఒక శ్రీమన్నారాయణుడిని, ఆ రాముల వారిని ఎంత శుద్ధ సాత్వికంగా ఆరాధిస్తున్నారు పల్లె ప్రజలు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో మా ఊర్లో జరిగే ఉత్సవాలు, పండగలు అన్నమాట ఇది. ఈ వీడియో మీరు చూస్తే మా ఊర్లో ఎలా జరుగుతుంది రామభజన అనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోలో నేను ఏం చేశాను సంక్రాంతి టైంలో అనేది కూడా ఈ వీడియోలో చిన్న వివరించాను. అలాగే ఇప్పటి వరకు మా అమ్మని మీరు ఎప్పుడు చూడలేదు, చూపించే సందర్భం కూడా రాలేదు. ఈ వీడియోలో కూడా మా అమ్మగారు ఎవరు, మా ఊరు ఎలా ఉంటుంది అనేది, మా ఊర్లో భజన ఎలా ఉంటుంది, రామ భజన సంక్రాంతికి ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. పూర్వకాలం నాటి పద్ధతి అనమాట. అంటే ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా ఈ రామాలయాల్లో భజన జరుగుతుంటుంది. ఇది ఇది లేటెస్ట్ ట్రెండ్ అని చెప్పొచ్చు. కానీ ఇది ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే పూర్వకాలం అంటే రామాలయాలు కూడా కట్టినప్పుడు పల్లెటూరులో ప్రజలు ఎలా రామభజన చేసేవాళ్ళు, ఎలా భగవంతుని ఆరాధించేవాళ్ళు అనేది ఇది పూర్వకాలం పద్ధతి అనమాట. ఇదేంటి ఎక్కడ అనేది ఈ వీడియో మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదేంటి అంటే మా ఊర్లో సంక్రాంతి టైంకి రామభజన అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఒక పాల చెట్టు అంటారు. చెట్లు కొన్ని రకాలు ఉంటాయి, జాతి చెట్లు. ఆ జాతి చెట్టులో నుంచి ఒక పాల చెట్టుని తీసుకొచ్చి లావుపాటి మద్దు ఉంటుంది అనమాట. ఆ పాల చెట్టుని తీసుకొచ్చి దాన్ని భజన కింద అనమాట, కింద నాలుగు కాళ్ళు ఉంటాయి, పైన ప్రమిద పెట్టడానికి అవకాశం ఉండే విధంగా ఒక పాల చెట్టుని తయారు చేస్తారు. దానిపైన ఒక మట్టి ప్రమిద తీసుకొచ్చి దాని మీద ఒక దీపాన్ని పెట్టి ఆ దాన్ని రాముల వారు, సీతమ్మ వారు రాముల వారిగా భావించి, రామ పరివారంగా భావించి, ఇప్పుడు రాముల వారి పల్లకి ఉంటుంది కదా, రాముల వారి పల్లకి ఎట్లా వస్తుంది, ప్రతి ఇంటింటికి పల్లకి ఎలా వస్తుందో అదేవిధంగా ఈ భజన ఏదైతే ఉందో ఈ ఈ చెక్క భజన దీనిని ప్రతి ఇంటికి తీసుకొస్తారన్నమాట. ఇది ఏడాదికి ఒక్కసారి మాత్రమే తీసుకొచ్చే రామ భజన. ఈ సంక్రాంతి రోజు ఒకరింటికి వస్తుంది, కొంతమంది భోగిలో చేసుకుంటారన్నమాట. అయితే ఈ పండగ సందర్భంగా ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటి ఆరు బయట గుమ్మం దగ్గర ఏదైతే ఉందో అక్కడ ఆ పేడతో శుభ్రంగా అలికి ముగ్గు పెట్టి అక్కడ ఈ భజన పెడతారు. ఆ తర్వాత ఇంట్లో పెద్దలకి అందరూ బట్టలు పెట్టుకుని పండగ చేసుకుంటారు. ఆ ఇంటికి ఒక ఇంటికి ఒక పెద్ద చొప్పున, అంటే మా ఇంట్లో మేము ముగ్గురు, నేను మా తమ్ముడు మా నాన్న ఉన్నాం కదా, అలా ఎంతమంది మినిమం వెళ్తే అందరూ వెళ్ళొచ్చు, కానీ కనీసం ఇంటికి ఒక మనిషి ఉన్న వెళ్ళి అలా ఊరందరూ ఎన్ని ఇళ్ళు ఉన్నాయో అన్ని ఇళ్ళు ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్క మనిషి వచ్చి ఆ భజనతో పాటు ఎవరైతే పండగ చేసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి భజనకి వెళ్ళ ఆ భజన తీసుకొని వెళ్ళాలన్నమాట. భజన తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అలా అక్కడ చూపిస్తున్నట్టు వాళ్ళు పూజ చేసుకుంటారు ఆ భజనకి. అంటే సీతారాములుగా అక్కడ పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత మళ్ళీ అందరికి ఆరతిలు ఇస్తారనమాట. ఇలా ఆరతి ఇచ్చిన తర్వాత ఆరతి తీసుకుని ఆ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ వేరే ఇంటికి వెళ్తారు. ఇది రామభజన అనమాట. మా ఏరియాలో జరిగే రామభజన. ఇది ఏడాదికి ఒక్కసారి మాత్రమే వచ్చేది. ఇది అసలు నేను అనుకోలేదు అసలు తీయాలని. గత మూడేళ్ళుగా వీడియో షూట్ చేయడం, సంక్రాంతి సీజన్ దాటిపోవడం, ఆ తర్వాత మళ్ళీ ఎందుకులే సీజన్ దాటిపోయింది కదా చూడరు అర్థం కాదు ఎందుకులే అని చెప్పేసి నేను మళ్ళీ వీడియో ఇచ్చేవాడిని కాదు. అలా అయినా సరే అలాగే మన ఊరు సాంప్రదాయాలు అందరికీ తెలియాల్సిన అవసరం లేదు కదా, ఎక్కడిదక్కడ ఉంటే బాగుంటుంది కదా అని అనిపించి నేను పెద్దగా వీటి గురించి పెద్ద పట్టించుకునేవాడిని కాదు. ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే ఇటువంటిది కూడా ఉంటుంది అని చాలామందికి తెలియదేమో బహుశా, అందుకని తెలియపరచడం కాదు. అంటే ఇది ఎక్కడంటే మాది తూర్పుగోదావరి జిల్లా అనమాట. ఇది ఇందాక చూసింది మా అన్నయ్య వాళ్ళ, మా పెద్దనాన్నగారు అన్నయ్య వాళ్ళ అత్తగారింట్లో, ఇది మా అన్ని మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంట్లో అనమాట. అంటే మా పెద్దనాన్నగారు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో అనమాట. అంటే మా అన్నయ్య అవుతాడు వాళ్ళ ఇంట్లో అనమాట. ఇది వాళ్ళ ఇంట్లో పండగ. ఇది భజన తీసుకొచ్చారు. ఆ రోజు నాకు ఏం చెప్పారు, నేను వీడియో తీస్తున్నాను కదా, నేనేం చేశాను అంటే సాధారణంగా నాకు ఈ భజన చేయడంలో కొన్ని ఆ నడిచే మెలకువలు ఉంటాయన్నమాట. మెలకువలు ఏంటంటే వాళ్ళు తాళ భజన తాళాలు పట్టుకొని ఎగురుతున్నారు చూసారా, అడుగులు అంటారు. ఆ అడుగులు వేయడం మా మా జనరేషన్ వాళ్ళకి రాదు. ఇది ప ముందు తరాలకు అందించాలి అనేది కృషి చేస్తున్నాం. కానీ ఈరోజు ఈ తరం పిల్లలు పెద్దగా దీని మీద ఇంట్రెస్ట్ చూపించక అది నేర్చుకోలేకపోతున్నారు. ఆ ముసలాయన ఉన్నాడు చూడు, అది మా ఇంటి పెద్ద మా ఇంటి పక్కన ఉంటాడు అంటే పెద్ద ఆయన, మాకు పెద్దనాన్న అవుతారు. అతను మా నాన్నగారు వాళ్ళు అందరూ చాలా కీర్తనలు పాడతారనమాట. ఇది మా మా పెద్ద పెద్దమ్మ గారు వాళ్ళ ఊరు అనమాట. మా పెద్ద మా నాన్న తరపు చుట్టాలు అందరూ ఉంటారు కదా, వాళ్ళదనమాట. వాళ్ళు రెండో కోడలు మా వదిన గారు హారతి చేవిడి. సో ఇదంతా ఏరియా ఇటు సైడ్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందండి భజన. సంక్రాంతి టైంలో ఇంటింటికి రావడం, అక్కడ ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదం రామాలయం దగ్గర తీసుకెళ్ళిపోయి అందరూ ప్రసాదం తినాలన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ మా ఇంటి దగ్గరికి వచ్చింది భజన. ఎందుకంటే ఒక ఒక ఇల్లు తర్వాత ఒక ఇల్లు ఇంటింటికి వస్తూ వస్తుంది అనమాట. ఇది మా పక్కింటి ఇల్లు అనమాట, మా బామ్మర్ది అవుతాడు. ఈ ఇది ఊపుతున్నాడు కదా చిన్న పింక్ షర్ట్ వేసాడు, మా మేనత్త కొడుకు అనమాట అబ్బాయి. వీళ్ళందరూ అంతే, మా అందరు చుట్టాలు అందరూ బంధువులే, ఫ్రెండ్స్, బంధువులు, బావలు, బామ్మర్దులు, అన్నయ్యలు, పెద్దనాన్నలు ఇలా అందరూ ఉంటారు. ఇంకా లాస్ట్లో ఇంకా నేను నేనేం చేస్తున్నానో చెప్పలేదు కానీ నేనేం చేస్తున్నానంటే అక్కడ ప్రసాదం ఇస్తారు కదా, ప్రసాదం అలాగే వాళ్ళు ఇంత అని చందా డబ్బులు ఇస్తారు అనమాట భగవంతుడికి. ఆ చందా డబ్బులు నా దగ్గర నేను చందా డబ్బులు తీసుకోవాలి. ఇది మా ఇంటి దగ్గర లాస్ట్ మా తమ్ముడు క్లిప్ వీడియో క్లిప్ తీస్తున్నాడు. ఆడవాళ్ళందరూ పసుపు రాసుకోవడానికి ప్రసాదం తీసుకోవడానికి వస్తారనమాట. వాళ్ళందరికీ మా తమ్ముడు రెండో సెల్ఫీ తీస్తానని చెప్పి ఆ పళ్ళెం పట్టుకుంది మా అమ్మ. ఇప్పుడు ఎవరు చూసుంటారు మీరు చాలా వరకు. ఆ పళ్ళెం పట్టుకుంది మా అమ్మ. వాళ్ళందరూ ప్రసాదం తీసుకోవడానికి వచ్చారనమాట. చెప్పడం మర్చిపోయాను మీకు మళ్ళీ. అదేంటంటే ఈ ఏడాది సీతమ్మ వారికి నేనే శారీ కట్టాను అనమాట. అంటే ఇదివరకు ఎప్పుడో నేర్చుకున్నాను అమ్మవారి మూర్తికి శారీ కట్టడం అనే ప్రాసెస్. ఈ వీడియోలో మీరు ఈ ఫోటో కనిపిస్తుంది కదా, ఈ ఫోటోలో శారీ నా భార్యకని పండక్కని కొన్న శారీ ఇది అమ్మవారు సమర్పించి తీసుకుందామని చెప్పి పెట్టడం జరిగింది. ఈ అమ్మవారికి చీర నేనే కట్టాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అంటే మన అర్చకులు కాదు కదా, అర్చకులు కాకపోయినా అలా కట్టడం అనేది ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలాంటి వ్యాపారాలు లేని, ఎలాంటి పెట్టుబడి లేని, ఎలాంటి మంత్రాలు తంత్రాలు ఇవేవి లేని శుద్ధ సాత్వికమైన పూజ ఏంటంటే ఇదే అని చెప్పొచ్చు అనమాట. అది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.
మంగళమయ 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 మంగళమై పాడర.